ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అనుమానం ఉంది, కానీ ఎలా తెలుసుకోవాలి? మీరు చాలా ఉపాయాలు చెప్పారు. ఆ గ్లాస్లో వాటర్ పోయమన్నారు, ఉప్పు పోయమన్నారు, అవి పొంగుతూ ఉంది, అది నెగిటివ్ ఎనర్జీ అన్నారు. కానీ మాకు నిజంగా ఉంది అని మేము నమ్మడానికి మాకు ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి, తొలగించుకోవడానికి కూడా తేలికని పరిహారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం చాలా అద్భుతమైన, తేలికైన, అతి తేలికైన, తేలికగా గుర్తించే ఉపాయాన్ని తెలియచేస్తాను. ఈ ఉపాయానికి ఉప్పు, కల్లుప్పు కావాలి, అలాగే నిమ్మకాయలు కావాలి, అలాగే కొంచెం కర్పూరం కావాలి. అది పచ్చకర్పూరం అయితే చాలా ఉత్తమం, లేదంటే మామూలు కర్పూరం అయినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, దీనివల్ల కలిగే లాభాన్ని తెలియజేస్తాను. మనకి మన ఇంట్లో ఎవరైనా సరే, ఎక్కడ అద్దెంట్లో కానీ సొంత ఇంట్లో కానీ ఉన్నప్పుడు అనుకున్న పనులు అవ్వకపోయినా, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్య వెంటాడుతూ ఉన్నా, మనకి గాలి అంటే మామూలుగా కనుదృష్టి, నరదృష్టి, దిష్టి దోషము ఇలాంటివి కాకుండా ఏదైనా చెడు గాలులు, చెడు సంబంధిత భూత ప్రేత పిశాచ బాధలు కానీ, అలాగే కొంత అంటే దాన్ని ఏమంటామంటే కుటుంబ సభ్యులు ఎవరన్నా మరణించి, అంటే కోరికలు తీరకుండా మరణించి, వారి అంటే వారు సరిగ్గా అంటే ఏదైనా ఆత్మహత్య చేసుకున్నా, వారు ఆ ఇంట్లో మరణించి ఉన్నా, అంతకుముందు మరణించి ఉన్నా, ఒక్కొక్కసారి అలాంటి సందర్భాల్లో కూడా కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే అసలు నిజంగా మన ఇంట్లో అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉందా, ఉంటే అది ఎలా ఉంటుంది, దాన్ని ఎలా మనం తేలిగ్గా గుర్తించాలి, ఈ ప్రయోగం ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యలతో బాధపడుతూ చాలామంది మిత్రులు మెయిల్స్ కామెంట్ చేస్తున్నారు. ఎన్నో వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీకు వెతకడం కాస్త ఇబ్బందిగా ఉంటే ప్లేలిస్ట్ ఉంటుంది, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీకు చేయగలిగే పరిహారాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది ఎలా చేయాలి చెప్తాను. మీరు ఏ రోజునైనా సరే నిమ్మకాయలు కొనుక్కొచ్చుకోండి. నిమ్మకాయ పూర్తిగా ఇలా పసుపు కలర్లో ఉండాలి, దానికి మచ్చలు ఎక్కడా ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు గ్రీన్ కలర్, ప్యూర్ గ్రీన్గా ఉందనుకోండి, గ్రీన్గా ఉన్నదాన్ని తెచ్చుకున్నా పర్వాలేదు, అంటే పూర్తిగా దాని మీద ఎక్కడ కూడా మచ్చలు ఉండకూడదు. మీరు మీ ఇంట్లో అన్ని గదుల్లో, అంటే మీకు ఎక్కడైనా అనుమానం ఉందో అక్కడ పెట్టవచ్చు, లేదంటే మీ ఇంట్లో అన్ని గదుల్లో కూడా ఏదో ఒక మూలన దీన్ని నిమ్మకాయని పక్కన పెట్టి ఉంచాలి.
నిమ్మకాయని. అది మీరు మీ మంచం పక్కన కావచ్చు, కబోర్డ్లో కావచ్చు, లేదంటే మీ పూజా మందిరంలో, మీ హాల్లో, మీ వంటగదిలో ఎక్కడైనా సరే ఈ నిమ్మకాయని పక్కన పెట్టి ఉంచండి, అంటుకోకుండా ఉంచండి. ఒక పదిహేను రోజుల తర్వాత ఈ నిమ్మకాయని చెక్ చేయండి. ఈ నిమ్మకాయ మీద అంటే ఈ ఎల్లో కలర్ నిమ్మకాయ పూర్తిగా ఎండిపోయింది అనుకోండి, అంటే దానికి తానుగా ఆరిపోయింది అనుకోండి, ఎలాంటి మచ్చలు రాలేదు, చక్కగా ఆరిపోయింది, మీ ఇంట్లో ఎటువంటి నకారాత్మక శక్తి పీడ లేదని అర్థం. అలా కాకుండా నిమ్మకాయ మీద నల్లటి మచ్చలు కానీ, అంటే పెద్ద పెద్ద మచ్చలు కుళ్ళిపోయినా కానీ ఖచ్చితంగా మీ ఇంట్లో నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. భయపడాల్సింది ఏమీ లేదు, దాన్ని తొలగించుకోవడం మార్గం కూడా చెప్తాను. ఇలా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ నిమ్మకాయని, ఏదైతే నిమ్మకాయ పాడైపోయిందో ఆ నిమ్మకాయని తీసి మీరు ఒక కవర్లో వేసుకొని ఎక్కడైనా పారే నీళ్ళల్లో పడేయండి, లేదా డ్రైనేజీలో పడేయండి, ఇబ్బంది లేదు. నిమ్మకాయ మీద మచ్చలు రాలేదు, ఒక్కొక్కసారి నిమ్మకాయకి మచ్చలు రాకుండా పచ్చగా గ్రీన్ కలర్లో చిన్న చిన్న డాట్లు వస్తాయి పచ్చగా, అంటే పం అంటే పచ్చికాయ మీద కూడా ముదురు కలర్లో డాట్లు వస్తాయి ఈ స్కిన్ మీద. అలా వచ్చినా కానీ మీ ఇంట్లో నెగిటివ్ ఫోర్స్ ఉందని అర్థం. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయ పెట్టిన ప్రదేశంలో పక్కన ఇలా ఒక బవిల్లో కల్లుప్పు తీసుకోండి, సముద్రపు తీసుకోండి, గాజు బవిల్లో మాత్రమే వేయాలి. దానిలో పచ్చకర్పూరాన్ని పైన వేయండి, ఇంకేం లేదు. పచ్చకర్పూరాన్ని పైన వేసి ఈ నిమ్మకాయ ఇక్కడ పెట్టారు కదా, ఆ నిమ్మకాయ పెట్టిన పక్కన ప్రదేశంలో ఈ బౌల్ పెట్టండి. ఇది పదిహేను రోజులకు ఒకసారి నిమ్మకాయని మారుస్తాం కదా, అప్పుడు దీన్ని కూడా మార్చండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది, ఇది లాక్కుంటుంది. అలాగే నిమ్మకాయ కంటిన్యూ ఇక తగ్గడం లేదు, పాడ అంటే అలాగే కంటిన్యూ పాడవుతూనే ఉంది, నెల నెలలు అలా జరుగుతుంది. మీరు ఆ ఇల్లుని శుభ్రంగా క్లీన్ చేయాలి. దాన్ని ఎలా చేయాలంటే మీరు గోమూత్రాన్ని నీళ్ళలో వేసి, పసుపు గోమూత్రాన్ని నీళ్ళలో వేసి వేప ఆకుల్ని కలిపి ఆ ఇంటి ఫ్లోరింగ్ మొత్తం కూడా శుభ్రంగా క్లీన్ చేయాలి. అన్ని గదులు కూడా అలా క్లీన్ చేయాలి. అలాగే ప్రతి గా అంటే గోడకి, అంటే మీ ఇంట్లో ఉన్న గోడలన్నిటికీ కూడా మీరు గోమూత్రాన్ని ఆ మీకు అంటే ఫ్రెష్గా తెచ్చుకోవాలి. ఏదైనా దేశీయ ఆవు గోమూత్రాన్ని తెచ్చుకోవాలి. ఆ గోమూత్రాన్ని వేప ఆకులతో గోడల మీద కొద్దిగా చిలకరించాలి. ఇలా మీరు వారానికి ఒకసారి చేయాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఉన్న ఆ ఇంటి గోడల మీద, ఆ ఇంటి లోపల ఉన్న నకారాత్మక శక్తి తగ్గుతుంది. అది తగ్గితే కనుక మీకు ఆరోగ్యం బాగుంటుంది, మీకు సంపాదన బాగుంటే అసలు ఇబ్బందులు రాకుండా ఉంటాయి, భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉంటాయి. పురుషులు కూడా అంటే ఒకవేళ కనుక అలాంటి శక్తులు ఏదన్నా ఉన్నా ఇంట్లో ఉన్న మగవారు ఆడవారిని దూషిస్తూ ఉంటారు, నోటికి వచ్చినట్టు తిడుతూ ఉంటారు.
కాబట్టి మీరు మీ ఇంటిని ఒకసారి చెక్ చేసుకోండి. అలాంటిది ఏదన్నా ఉన్నప్పుడు నిమ్మకాయ మనకు తెలియజేస్తుంది. ఈ చిన్న పరిహారం చేసి చూసుకోండి, మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మరి నిమ్మకాయ ఒకసారి పెడితే ఏమీ లేదనుకోండి, అంటే నిమ్మకాయ ఎండిపోయింది, ఎలాంటి ఇబ్బంది లేదు, మీకు ఇంట్లో ఎలాంటి ఇబ్బంది లేదని అర్థం. ఒకవేళ అలా మారుతూ ఉన్నా మీరు నిమ్మకాయ పెట్టండి, ఆ ఎనర్జీ లాక్కుంటూ ఉంటుంది. ఇది కంటిన్యూ చేయడం వల్ల ఒక ఆరు నెలల కాలంలో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.